Hi friends, welcome to Shiva Sai entertainment channel. ఈరోజు శ్రావణ మంగళవారం. కొత్తగా పెళ్ళైన యువతులు ఐదేండ్లు వరుసగా నోచుకునే మంగళవారాలే ఈ శ్రావణ మంగళవారాలు. ఈ శ్రావణ మంగళవారం యొక్క కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు ఈ శ్రావణ మంగళవారం కథ ఎందుకు చేస్తారు, దీని విశిష్టత ఏంటి, ఎందుకు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. పూర్వము ధర్మపాలుని ఒక వైశ్యుడు కలడు. అతను మిక్కిలి ధనవంతుడు. భక్తివంతుడైన అతనికి పెళ్లి అయిన సంతానం కలగలేదు. తన భార్యతో కలిసి దాన ధర్మములు చేయసాగాను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగమే బంగారు పల్లెములో భిక్ష తీసుకురాగా సాధువు ఆ భిక్ష స్వీకరింపగా వెడలిపోసాగాను. కారణమేమియో చెప్పు అనగా పుత్రపౌత్రులు లేని ఇంట భిక్ష స్వీకరింపరాదని తెలిపి పరమేశ్వరుని గూర్చి తపమాచరించమని ఉపాయం చెప్పి వెళ్ళెను. పిదప ఆ దంపతులు చేసిన తపమునకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అల్పాయుష్కుడగు పుత్రుడు కలగగలడని వరమిచ్చి ఊరు వెలుపలయున్న ఆలయం వద్ద గల మామిడి చెట్టు యొక్క ఒకే ఒక ఫలము నీ భార్య కొసగుమని ఆనతినిచ్చెను. అటులయేనని ధర్మపాలుడు వృక్షము వద్దకు వెళ్ళి అత్యాశ వలన ఒక్క ఫలం కాగా మిక్కిలి ఫలములను దృంచి మూట కట్టుకొని వచ్చెను. మూట విప్పి చూడగా ఒక్క ఫలమే కనిపించగా అదియే ప్రాప్తమనుకొని అతని భార్య భుజించి అనతి కాలమందు ఒక పుత్రునకు జన్మనిచ్చెను. అతనికి వారదత్తుడు అనే నామకరణం చేసి పెంచి పెద్ద చేసిరి. ఒక రోజున తన తల్లి దుఃఖించుచూ ఉండగా కారణమేమిటని వారదత్తుడు అడిగాను. దానికి ఆ తల్లి అతని అల్పాయుర్దాయము గల ఒక విషయం చెప్పి యమభటులు వచ్చి తీసుకెళ్లదని శోకింపసాగాను. ఇది విని తల్లి, నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వచ్చేదా అని తెలిపి తన మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్టానగరమునకు చేరుకొని ఒక పూదోటలో బస చేసిరి. ఆ పూదోట యందు సుశీల అను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకొంచుండెను. ఆట మధ్యలో తగవు వచ్చి ఒకరినొకరు విధవ అని దుర్భాషలాడిరి. అందుకు ఆ సుశీల తన ఇంట మానవతి అయిన తన తల్లి మంగళకరమైన గౌరీదేవి వ్రతము చేసి తనకు వాయనము ఇచ్చెను గనుక ఆ వ్రతమహిమ వల్ల తమ ఇంట వైధవ్యం ఉండదని పలికెను. ఇది విన్న వారదత్తుని మేనమామ ఈమెకు తన మేనలను ఇచ్చి వివాహం చేసిన బ్రతకగలడు అని భావించి సుశీల తండ్రితో మంతనములు జరిపి వారదత్తుని ఇచ్చి వివాహం చేసెను. వివాహం జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజించెను.
ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై, నీ భర్తకు నేడు సర్పముంచే ప్రాణగండమున్నది, కాన ఆ పామును పట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టి కుండలో మూటగట్టు అని ఆనతిచ్చెను. సుశీల ఉలికిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పం కనిపించింది. సుశీల ధైర్యము విడక నిద్రించుచున్న తన భర్త తొడ మీద ఎక్కి అటక మీద నున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రముతో మూటగట్టి నిద్రించెను. తెల్లవారక మునుపే వారదత్తుని మేనమామ అతనికి మేల్కొల్పి కాశీకి తీసుకుపోయెను. సుశీల లేచి తన భర్త కనబోటలేదని విషయమును తన తల్లిదండ్రులకు చెప్పెను. సర్పమును ఉంచిన కుండను తన తల్లి తెరిచి చెడగా అందులో ఒక ముత్యాలహారం కనిపించెను. అటు పిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహం జరప యత్నమును తిరస్కరించి తన భర్త కోసము వేచి చూసేదని పలికి మంగళగౌరీ పూజ చేయుచు బాటసారులకు అన్నదానం చేయుచు తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. మరుసటి సంవత్సరమున కాశీ దర్శనం ముగించుకొని తన మేనమామతో కలిసి వారదత్తుడు తిరిగి వచ్చుచు సుశీల ఉండు నగరంలో బస చేశారు. ఆ రాత్రి అతడి స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధం చేసి ఓడించినట్టుగాంచెను. ఈ స్వప్నమును తన మేనమామకు తెలుపగా మంగళగౌరి మహిమచే అపమృత్యు దోషం పోయింది అని గ్రహించిరి. మరుసటి దినము అక్కడ సత్రమునందు జరుగు అన్నదానములో వారదత్తుని చూచి సుశీల గుర్తుపట్టి తన భర్త ఇతనే అని తన తల్లిదండ్రులకు తెలిపి తన వద్ద ఉన్న వారదత్తుడు విడిచిన అంగుళీయకం చూపెను. వారు వారదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి సారెతో సుశీలకు అప్పగింతలు తెలిపి వారదత్తునితో పంపెను. పుట్టింట శ్రావణ మంగళవారపు వ్రతం ఆచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అంధులవుటగాంచి తనతో తెచ్చిన కాటుకను వారి కనులకు పెట్టగా వారికి దృష్టి వచ్చెను. మంగళగౌరీదేవి మహిమ వలన ఇది అంతా జరిగిందని గ్రహించి సుశీల వారదత్తులు ఇరువురు యావజ్జీవ పర్యంతం శ్రావణ మంగళగౌరి వ్రతమాచరించుచు సుఖంగా ఉండేది. సుశీల వంటి పతివ్రత వలన వారదత్తుని ప్రాణాలు నిలిచినని గ్రహించిన వారి బంధుమిత్రాదులందరూ ఈ మంగళగౌరి వ్రతం చేయుచు ఆనందంగా ఉండిరి. ఇది వ్రతకథ సంపూర్ణం. ఇదండి ఈ మంగళగౌరీ వ్రతము. ఈ మంగళగౌరీ వ్రతము ఎవరు చేసినా కానీ వైధవ్యం ప్రార్థించదని అందరూ నమ్ముతారు. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.
ఏడు వందల.